పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ఉద్దిశ్య శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం భారత సైన్య సమస్త యుద్ధేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం సర్వ సైన్య భారత సైన్య సంరక్షణార్థం రాజరాజేశ్వర స్వామి దేవతా కృపా కటాక్ష సిద్ధ్యర్థం భారత సైన్యానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం భారత సైన్యానాం సమస్త యుద్ధేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా కృపా కటాక్ష సిద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం రుద్రాభిషేక పూజాం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో
సరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవభుతో దైషవే నమః. హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
శృణ్వన్నోతిభిస్సేదసాదనం. సుముఖాయ నమః.
ఏకదంతాయ నమః.
కపిలాయ నమః.
ఓం కర్ణికాయ నమః.
లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
గణాధిపతయే నమః.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
మంత్రపుష్పం సమర్పయామి.
ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్ప బోలో గజానన భగవాన్.
నమస్కారాన్. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సంప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈరోజు మన భారత సైన్యం శత్రుదేశమైనటువంటి పాకిస్తాను ఉగ్రవాద సంస్థలపై వారు చేసినటువంటి అన్యాయాన్ని, మనకు పౌరులను ఏ విధంగా హింసించి చంపారో దానికి ప్రతీకార చర్యగా ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది భారతదేశం. దాన్ని పెంచి పోషి పోషిస్తున్నటువంటి పాకిస్తాను ప్రతి పరోక్షంగా ఈ పెంచి పోషిస్తున్నటువంటి ఆ పాకిస్తాన్ కూడా కవ్వింపు చర్యల్లో భాగంగా దాడులు పాల్పడుతుంది. దానికి ప్రతి దాడులుగా భారతదేశ సైన్యం కూడా ఎంతో వీరోచితంగా పోరాడి అద్భుతంగా మన దగ్గర ఉండేటువంటి యుద్ధ క్షిపణులతోటి వారు ఏ రకమైనటువంటి దాడినైనా కూడా ఎదుర్కొనేటువంటి సత్తా మన భారత సైన్యానికి ఉంది. అటువంటి సైన్యం అందరి అందరికి కూడా మన భారతదేశానికి ఏ రకమైన యుద్ధం, అటు జలాంతర యుద్ధం కావచ్చు, వాయు యుద్ధం కావచ్చు, భూతలపైన యుద్ధం కావచ్చు, ఈ ఏ రకమైనటువంటి యుద్ధంలో కూడా సమస్తం కూడా మనకు విజయం చేకూరాలని, శత్రువులందరూ కూడా తుదమిట్టించాలని, సైన్యాలందరూ కూడా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈరోజు ఆ స్వామిని ప్రార్థించి స్వామివారికి అభిషేక పూజలు గావించడం జరిగింది. భారతదేశంలో ఏ ఒక్కరికి కూడా సమస్త ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి, మన సైన్యం అంతా కూడా క్షేమంగా ఉండి ఎవ్వరికీ ఇబ్బంది కాకుండా దిగ్విజయాన్ని మాకు చేకూరాలని చెప్పి ఆ స్వామివారిని ప్రార్థించి ఈరోజు అభిషేక పూజలు గావించడం జరిగింది. స్వస్తి.